మంచి లేదా దైవికమైన భార్యల గుణలక్షణాలు. దేవుడు భార్యను భర్త ప్రక్కటెముక నుంచి తీశాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అంటే భర్త యొక్క ఒక భాగమే భార్య, తాను ప్రత్యేకమును ఆలోచన కలిగి ఉండరాదు. భార్య భర్తకు సాటి అయిన సహాయం. అంతేకాదు, మొదటి కొరింథీ పదకొండు మూడు ప్రకారము భార్యకు శిరస్సు భర్త అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. మంచి లేదా దైవికమైన భార్యలను గురించి బైబిల్ గ్రంథము తెలియజేయు కొన్ని గుణలక్షణాలు. ఒకటి, దేవునితో వ్యక్తిగత సంబంధము కలిగి వాక్యము బోధించినట్లు జీవిస్తుంది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటుంది. రెండు, సాధువైనట్టి మృదువైనట్టి స్వభావమును అంతరంగ స్వభావముగా అంటే హృదయాలంకారముగా కలిగి ఉంటుంది. మూడు, కుటుంబం యొక్క నియమ నిబంధనలకు లోబడి అంటే భర్తకు లోబడి శిశువులను ప్రేమిస్తూ స్వస్థ బుద్ధి కలిగి పవిత్రతతో జీవిస్తూ ఇంట పని చేసుకుంటూ పని చేసుకొనుచు మంచితనము కలిగి మంచి ఉపదేశాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. నాలుగు, ఇతరుల ఎడల జ్ఞానము కలిగి మాట్లాడుతుంది, కృపగల ఉపదేశాన్ని ఇస్తుంది. ఐదు, పెనిమిటికి ఆమె కిరీటముగా ఉంటుంది, భర్తకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చేదిగా ఉంటుంది. ముగింపులో గుణవతి అయిన భార్యకు ఉన్న గుణలక్షణాలు సామెతల గ్రంథము ముప్పై ఒకటి పది నుండి ముప్పై ఒక వచనాలలో అద్భుతంగా వివరించడం జరిగింది. దేవుని వాక్యము సెలవిచ్చేదేమనగా, మేలు చేయు భార్య యెహోవా యొక్క అనుగ్రహము మరియు సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము అని తెలియచేయటం జరుగుతుంది. మంచి లేదా దైవికమైన భార్యలు ఏ విధంగా ఉంటారో మనము గమనించాము. ఈ విధంగా క్రైస్తవ భార్యలందరూ ఉండాలనేది దేవుని యొక్క ప్రణాళిక. అందుకే దేవుడు క్రైస్తవులకు పరిశుద్ధాత్మను వరముగా ఇచ్చాడు. ఈ వరముగా వచ్చిన పరిశుద్ధాత్మతో నింపబడి లేదా పరిశుద్ధాత్మ ఆధీనములో నడిపింపులోనికి వెళితే తప్పనిసరిగా ఈ గుణలక్షణాలను పొందుకొని జీవించగలరు. God bless you. Thank you.